హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-76 విందాం. మరుసటి రోజు ముగ్గురు ఆఫీస్కి బయలుదేరారు. బావా, ఇంతకీ ఆ సంతోష్ గారు చచ్చినట్టా బ్రతుకున్నట్టా అని అడిగింది రేణు. మనకున్న సోర్స్ బట్టి వాడు చచ్చినట్టే కానీ అని పాజ్ ఇవ్వడంతో రేణు సీతు ఇద్దరూ అతని వైపు చూశారు. అసలు నిన్న జరిగిన దానిలో ముఖ్య భూమిక పోషించింది ఎవరై ఉంటారో నాకు కాస్త గెస్ ఉంది, కానీ అవునో కాదో తేల్చుకోవాలన్నాడు రామ్. ఈ గెస్ ఓకే, ఇంతకీ హీరోయిన్ భూమిక ఎందుకు మధ్యలోకి వచ్చింది అని అడిగింది రేణు బుగ్గ తట్టుకుంటూ. ఆ మాట విన్న సీతు, నీ తలకాయ్, రామ్ చెప్తున్న భూమిక హీరోయిన్ భూమిక కాదు. ఇక్కడ భూమిక అంటే ఒక పర్సన్ లేదా పాత్ర అని అర్థం, వెర్రిముఖందానా అని తిట్టింది సీతు. ఓవే, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటావంటూ విసుక్కుని, ఇంతకీ బావా నీకు అనుమానం వచ్చింది ఎవరిపై అని అడిగింది రేణు. ఆ నీపైనే అంది సీతు. వామ్మో, అంటే తిరిగి తిరిగి అంతా నాపై నెట్టేయ్యారు కదా అంది భయంగా చూస్తూ రేణు. హహ అని నవ్వేస్తూ, అలా ఏం జరగదులే, నువ్వు రిలాక్స్డ్గా ఉండు అంటూ ఆఫీస్ రావడంతో కారు ఆపాడు రామ్. కారు ఆగడంతో రేణు సీతులు కిందకి దిగి ఆఫీస్ వైపు నడిచారు. రామ్ కార్ పార్క్ చేసి తను కూడా ఆఫీస్ వైపు నడుస్తూ ఏదో గుర్తొచ్చినట్టు ఆగి వెనక్కి వెళ్ళి కారులో ఉన్న తన ల్యాప్టాప్ తెచ్చుకున్నాడు. నిన్నంతా ఎంత ట్రై చేసినా రేణు కాలెత్తకపోయేసరికి పానీ ఇలా లాభం లేదనుకుని హైదరాబాద్ స్టార్ట్ అయ్యాడు. మధ్యాహ్నం రెండు దాటాక ఆఫీస్కి వచ్చాడు శేఖర్. శేఖర్ క్యాబిన్కి వెళ్ళాడు రామ్. క్యాబిన్లోకి వచ్చిన రామ్ను చూసిన శేఖర్, చెప్పరా ఏంటి ఇలా వచ్చావని అడిగాడు ఫైల్ చెక్ చేస్తూ. సంతోష్ని ఎందుకు మర్డర్ చేశావు అంటూ స్ట్రైట్ పాయింట్లోకి వచ్చేశాడు రామ్ సీట్లో కూర్చుంటూ. శేఖర్ ఒక క్షణం ఆగి మళ్ళీ ఫైల్ చెక్ చేస్తూ, మర్డర్ ఏంటి సంతోష్ ఏంటి, అయినా మిట్ట మధ్యాహ్నం జోక్స్ వేయడానికి నీకు నేనే దొరికానా అని అడిగాడు నవ్వుతూ శేఖర్. కానీ రామ్ శేఖర్ కళ్ళలోకి స్ట్రైట్గా చూస్తుండడంతో, నాకు కాస్త అర్జెంట్ పనుంది, నువ్వు వెళ్ళు అన్నాడు ఫోన్ తీసి ఏదో సెట్ చేస్తూ. అయినా కూడా రామ్ కూర్చున్న కుర్చీ నుండి ఇంచు కూడా కదలకుండా అలానే కూర్చుని జేబులో ఉన్నదాన్ని శేఖర్ ముందు ఉంచాడు. అది చూస్తూనే శేఖర్, అరే ఇది నువ్వు నాకు ప్రజెంట్ చేసిన సూట్ పిన్ కదా, నాకు గుర్తుంది, ఆ రోజు మన గ్రాడ్యుయేషన్ డే రోజు నువ్వు దీన్ని నాకు ప్రజెంట్ చేశావు, కానీ ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నాడు టేబుల్ మీద ఉన్నదాన్ని తీసుకుంటూ శేఖర్.
తీసుకుంటున్న శేఖర్ చేతిపై తన చేతిని బలంగా వేసి, చెప్పు, ఎందుకు సంతోషం మర్డర్ చేశావని అడిగాడు సూటిగా చూస్తూ. అంతే ఆ మాటకి, ఏంట్రా నువ్వు మాటి మాటికి మర్డర్ చేశాను మర్డర్ చేశానంటున్నావు, వాడేం పోలేదు, హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడన్నాడు కోపంగా శేఖర్. అవునా అన్నట్టు చూశాడు రామ్. దాంతో తను ఇప్పుడు ఏం మాట్లాడాడో గుర్తు తెచ్చుకున్న శేఖర్ రామ్ వైపు చూశాడు. రామ్ దొంగ దొరికాడన్నట్టుగా చూస్తూ ఉంటే వాడు సీతును ట్రాప్ చేసి బ్లాక్మెయిల్ చేయాలనుకున్నాడు. అంతేకాదు సీతును అని ఆగాడు. ఏంటి అన్నట్టు చూశాడు రామ్. వాడు వాడు సీతును లొంగ తీసుకోవాలని ఆ సీను రికార్డ్ చేసి సీతును బెదిరించి తన బానిసం చేసుకోవాలనుకున్నాడు. కానీ నాకు అది నచ్చలేదు, అందుకే వద్దని చెప్పాను. కానీ వాడు నన్ను ఎదిరించాడు. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో వాడి నేల మీద ఫోర్స్గా తోసేశాను. దాంతో వాడి తల నేలకి తగిలి బోలెడు రక్తం లాసే స్పృహ తప్పాడు. ఇంతలో సీతు ఆ గదిలోకి వచ్చింది. ఆమె వెనకే నువ్వు వచ్చావు. ఆ మూమెంట్లో ఏం చేయాలో అర్థం కాక నేను కాసేపు హైడ్ అయ్యాను. ఆ తర్వాత మీ ఇద్దరు వెళ్ళిపోయాక వాడికి ఇంకా ఊపిరాడుతూ ఉండడం గమనించిన నేను వాడిని హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ ప్లేస్ అంతా క్లియర్ చేయించాను. అప్పుడే అక్కడికి రేణు వచ్చింది. తర్వాత జరిగిందంతా నీకు తెలిసిందే అని చెప్పాడు శేఖర్. సరే మరి రేణు నేను ఉన్న వీడియో ఫోటో సంగతి ఏంటి అని అడిగాడు సేమ్ లుక్ ఇస్తూ రామ్. దాంతో రామ్కి అన్ని విషయాలు తెలిసిపోయాయని గ్రహించిన శేఖర్, అది దాని గురించి చెప్పాలంటే ముందు నీకు కొన్ని విషయాలు తెలియాలి, అందుకే ముందు వాటి గురించి తెలుసుకో అంటూ చిన్నగా ఊపిరి తీసొదిలి, సీతు ఆఫీస్లో జాయిన్ అయిన మొదటి రోజే నేను సీతుని ఇష్టపడ్డాను. అది కొన్ని రోజులకు ప్రేమగా మారింది. నేను నా ప్రేమ విషయం సీతు చెప్పేలోపే తను సంతోష్ లవ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది. అది తెలిసిన నేను ముందు బాధపడినా సంతోష్ ఎలాంటివాడో తెలుసు కాబట్టి వారి లవ్ త్వరగానే బ్రేకప్గా మారిపోతుందని గ్రహించి ఆ సంతోష్ గాడిపై ఒక కన్నేసి ఉంచాను. నేననుకున్నట్టుగానే వారిద్దరిలో బ్రేకప్ అయింది. ఈసారైనా ఆమెకు నా ప్రేమ సంగతి చెప్తామనుకునే లోపు నువ్వెంటరయ్యావు. సీన్ అంతా రివర్స్ అయింది. మీ పెళ్లి విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాను. కానీ మీ పెళ్లి ఏ విధంగా జరిగిందో శాండీ ద్వారా తెలిసాక మళ్ళీ నాకు నా ప్రేమపై హోప్స్ వచ్చాయి. ఎలాగైనా ఇష్టం లేని పెళ్లి నుండి సీతుని బయటపడేసి నేను తన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంతలో సీతు మదర్ రావడం, మీ ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండడం తెలుసుకుని ఎలాగైనా త్వరగా సీతుని నిన్ను విడదీసి మీకు డైవర్స్ అయ్యేలా చేసి సీతుని నా సొంతం చేసుకుందాం అనుకున్నాను. దానికోసం ఎదురు చూస్తుండగా ఒకరోజు సంతోష్ ఎవరితోనో ఫోన్లో మీ ఇద్దరినీ దూరం చేసే ప్లాన్ గురించి మాట్లాడడం విని తనకి సాయం చేస్తే నాకు కూడా లాభం వస్తుందని గ్రహించి అతని ప్లాన్కి హెల్ప్ చేశాను.
అంటే కావాలనే సీతును ఫైల్ అడగడం, సీతు ఆ ఫైల్ కోసం రేణుతో కలిసి వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళడం, ఓవర్ వర్క్ పేరు చెప్పి రామ్ను రాత్రి వరకు ఆఫీస్లోనే ఉంచేయడం, ఇదంతా శేఖర్ ప్లాన్. తనని నిన్ను దూరం చేయాలని అనుకున్నాను, కానీ దానివల్ల రేణు సఫర్ అవుతుందని గ్రహించలేకపోయాను. I'm sorry రా అన్నాడు బాధగా తలంచుకుని శేఖర్. రామ్ ఏం మాట్లాడకుండా కాసేపు సైలెంట్గా ఉండి, అది సరే, సంతోష్ ఫోన్లో ఈ ప్లాన్ గురించి ఎవరితో మాట్లాడాడు? ఇంతకీ అసలు సంతోష్కి నీకు మధ్యలో గొడవ ఎలా జరిగింది అని అడిగాడు రామ్. మేమనుకున్నట్టే ప్లాన్ వర్కౌట్ అయ్యి సీతుకి నీకు మధ్య అపార్థాలు వచ్చాయి. అదే నాకు కూడా కావాలి కాబట్టి నేను మిగతా విషయాలపై ఇంట్రెస్ట్ పే చేయలేదు. ఇది ఇలా ఉండగా శాండీతో మాట్లాడాక మనం ప్రేమించిన వారి ఆనందమే మన ఆనందమని అర్థం చేసుకున్నాను నేను. అంతేకాదు, సీతు నిన్ను ప్రేమిస్తుందని కూడా శాండీ వల్లే తెలిసింది. నువ్వు సీతు ఇంతగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటే మీ మధ్యలోకి దూరి మిమ్మల్ని విడదీయడం తప్పనిపించింది నాకు. అంతేకాదు, ఒక ప్రేమికుడిగా సీతు ప్రేమను అర్థం చేసుకుని మీ ఇద్దరూ కలవాలని అనుకున్నాను. అనుకున్నట్టే మీ ఇద్దరూ మళ్ళీ కలిసిపోయారు. కానీ అదే సమయంలో మీ ఇద్దరూ కలవడం ఇష్టం లేని మరో ఇద్దరు కలిసి మళ్ళీ మిమ్మల్ని విడగొట్టడానికి ప్లాన్స్ వేస్తున్నారని తెలిసి హెచ్చరించడానికి సంతోష్ దగ్గరకు వెళ్ళాను. అక్కడ సంతోష్కి నాకు చాలా పెద్ద వాగ్వాదమే జరిగింది. ఫైనల్గా సంతోష్ నా మాట వినలేదు సరికదా, ఎక్కువ చేస్తే వాళ్ళ ప్లాన్లో నేను కూడా ఉన్నానని మీకు చెప్తానని బెదిరించాడు. సంతోష్ అలా నన్ను బెదిరించడం, ఇంకా సీతును తన దాన్ని చేసుకుంటానని అనడం నచ్చని నేను వాడిని అనుకోకుండా కిందకి నెట్టేశాను. ఆ క్రమంలో వాడి తలకు పెద్దగా గాయమై బ్లడ్ పోయి స్పృహ తప్పి పడిపోయాడు. దెబ్బ మాత్రమే తగిలింది, ప్రాణాలు ఇంకా మిగిలే ఉన్నాయని తెలుసుకుని వాడిని హాస్పిటల్లో జాయిన్ చేశానని చెప్పి ముగించాడు శేఖర్. శేఖర్ చెప్పిందంతా విన్న రామ్, ఇంతకీ మీతో ఉన్న మూడో వ్యక్తి ఎవరు అని అడిగాడు. అది నాకు తెలియదు రామ్, అదొక్క సంతోష్కి మాత్రమే తెలుసంటూ రామ్ చేతులు పట్టుకుని, నన్ను క్షమించు రామ్, నేను చాలా తప్పుగా ప్రవర్తించాను. నిన్ను నీ భార్యను విడగొట్టాలనుకున్నాను. అందుకోసం ఒక ఆడపిల్ల అయిన రేణు పరువు తీశాను. అవన్నీ తలుచుకుంటూ ఉంటే నాపై నాకే అసహ్యం వేస్తోంది. శాండీ చెప్తే గాని నేనేం చేశానో నాకు నేనుగా గుర్తించలేకపోయాను. నన్ను క్షమించరా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు శేఖర్. అమ్మయ్య, ఓ క్లారిటీ అయితే వచ్చింది. ఇంతకీ వీరితో ఉన్న మూడో వ్యక్తి ఎవరై ఉంటారు? మీకేమైనా ఐడియా ఉందా? మరి తర్వాత ఏం జరిగింది? ఈ విషయాలు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.